victory venkatesh హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో రూపొందుతున్న pan India movie Saindhav Niharika entertainment banner పై వెంకట్ బోయినపల్లి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన first glimpse, character looks, teaser కు నేషనల్ వైడ్ గా ట్రెమెండస్ రెస్పాన్స్ అనేది వచ్చింది. తాజాగా సైంధవ్ విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తూ మేకర్స్ ఓ బ్రాండ్ న్యూ పోస్టర్ ని విడుదల చేశారు. త్వరలో మ్యూజికల్ ప్రమోషన్ స్టార్ట్ చేయబోతున్నట్లు తెలియజేశారు. స్టార్ కంపోజర్ సంతోష్ నారాయణ్ ఈ చిత్రం కోసం అద్భుతమైన ఆల్బమ్ రెడీ చేశారు. త్వరలోనే ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయబోతున్నారు. ఈ సందర్భంగా విడుదల చేసిన కౌంట్ డౌన్ పోస్టర్ లో venkatesh సెలబ్రేషన్స్ మూడ్ లో ఆనందంగా కనిపించారు. పోస్టర్ లో venkatesh సిగ్నేచర్ మూమెంట్ ఆకట్టుకుంది. సైంధవ్ జనవరి పదమూడున సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వస్తోంది. రిలీజ్ కు ఇక డెబ్బై ఐదు రోజులు ఉందని తెలియజేస్తూ విడుదల చేసిన కౌంట్ డౌన్ పోస్టర్ ప్రేక్షకులు, అభిమానులను అలరిస్తోంది. నవాజుద్దీన్ సిద్దికి, ఆర్య, శ్రద్ధా శ్రీనాథ్, రుహాని శర్మ, ఆండ్రియా, బేబీ సారా, జయప్రకాష్ లతో కూడిన భారీ తారాగణంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ చిత్రం కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రానికి ఎస్ మణికందన్ డిఓపిగా పనిచేస్తున్నారు. Gary B H editor, Avinash Kolla production designer, Kishore Talluri సహా నిర్మాత.